మిత్రులందరికీ నమస్తే. మనము జూబ్లీహిల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కు రావడం జరిగింది. ముందుగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అబ్బా, ఇప్పుడు నిమ్మలమైందండి. ఎందుకో వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ చూసినామంటే, ఆ నామం చూసిందంటే ఆటోమేటిక్గా ఆ పదం అనంది మాత్రం మనసు నిమ్మలమైతే కాదు. ఏమంటారు దోస్త్? ఇక మరి మనమైతే ఇక దేవాలయాన్ని చూద్దాం. గోవింద హరి గోవింద. ఇక చూడండి, మంచి ప్రకృతితో కూడిన దేవాలయము శ్రీ వెంకటేశ్వర దేవాలయము. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించిన శ్రీ వెంకటేశ్వర దేవాలయము మనము రావడం జరిగింది. చూడండి, మొక్కల మధ్యలో, పూల చెట్ల మధ్యలో ఎంతో అద్భుతంగా మన శ్రీకృష్ణుని అలంకరణ చేసి ఉంచారు ఇక్కడ. అబ్బా, ఆయన చూస్తే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే పదము అనాలనిపిస్తూనే ఉంటుంది స్వామి. ఏమంటారు స్వామి? చూడండి, మనము మెట్ల మార్గం నుండి స్వామివారి దేవాలయానికి మనం పోతున్నాము. మెట్లయితే మంచిగా చిన్న చిన్న స్టెప్పులతోని మంచిగా కట్టిల్లు. చిన్న చిన్న స్టెప్పులే. ఎట్లా అంటే కొద్దిగా ఏజ్ పడ్డ వాళ్ళైనా సరే ఎక్కే విధంగా చిన్న చిన్న స్టెప్పులతోని మంచిగా కట్టిల్లు. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. నేనైతే మేమైతే పోతాను మీదికి. చూడు, గాలి గోపురం పడుతుంది. గోపురం పడితేనే చాలు గోవిందా గోవిందా అనే పదంతోని మనసు పులకరించిపోతుంటుంది. ఆహా ఆహా ఆహా, స్వామివారి గోపురము, ఆ ప్రహరీ గోడ, అందమైన ప్రహరీ గోడ, అందమైన ముగ్గులు చూడండి, అందమైన ముగ్గులు. ఆహాహాహా, ఏం కావాలండి మనకు ఇక. ఈ మనసును మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఇదే కదా మనకు కావాల్సింది. ఇలాంటి ప్రదేశానికి వచ్చినప్పుడు మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. లోపల చూడండి, లోపలికైతే వచ్చినాము. ప్రహరీ గోడ అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నట్టే అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా పెట్టడం జరిగింది. ఎందుకంటే కట్టింది కూడా వాళ్ళే కాబట్టి, టీటీడీ వాళ్ళే కాబట్టి అదే విధంగా చేయడం జరిగింది. గోపురం ఇది స్వామివారి గోపురం, ఇటు అమ్మవారి టెంపుల్. ఇరు పక్కల అమ్మవారి టెంపుల్ ఉంటుంది, ఇటు కూడా అమ్మవారి టెంపులే ఉంటుంది. మీరు వీడియోలో చూడవచ్చు. ప్రహరీ గోడ అయితే చాలా అద్భుతంగా కట్టిల్లు. ప్రతిదీ ప్రతిదీ చూడండి. ఆహా, ఆ గోపురం ఎంత బంగారు కలర్లో ఎంత మెరుస్తుంది స్వామివారిది. ఓహో, ఇదే కదా మనకు కావాల్సింది. మీరు చూస్తుండండి, ప్రతిదీ రాతిని ఎంతో అద్భుతంగా చెక్కిన దృశ్యం మనకి ఇక్కడ శిల్పకారుని కళను మనకు ఎంతో అద్భుతంగా అవపడుతుంది. నిజంగా శిల్పికి ఒకసారి నమస్తే పెడదాము. ఎందుకంటే ఆ పనితనాన్ని మనం గొప్పగా చెప్పుకోవాల్సిందే. ఒక కళాకారుని మనం ప్రోత్సహించడం మన ధర్మం అది. చూడండి రాతిని ఎంత అద్భుతంగా చెక్కిల్లో. ఇది తరతరాలు చెప్పుకునే విధంగా కట్టిన ఈ దేవాలయము శ్రీ వెంకటేశ్వర దేవాలయము, జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ ఎనభై ఆరు. ఆహా, గోవింద హరి గోవింద. దేవాలయం, స్వామివారి దేవాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అంటేనే మనసులో పలికే పదం ఏంటంటే గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద. అది చిన్న పిల్లల నుంచి పండు ముసలోళ్ళ వరకు గోవింద హరి గోవింద అనుకుంటారు. చూడండి, ఇగో ముందు స్వామివారి ముందు భాగం ఇది. ఎందుకంటే లోపలికి సెలను తీసుకుపోయారు కాబట్టి మనం ఇక్కడ నుంచే తీయడం మన ధర్మంగా తీయడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ జయ విజయాల విగ్రహాలు కూడా మనం చూడొచ్చు. ఎంతో అద్భుతంగా చెక్కిన విగ్రహాలు. ఆహా, అక్కడ వాళ్ళు నిలబడ్డట్టే అనిపిస్తుంది మనకు. శంకు చక్రాల నామం చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. గోవిందా హరి గోవిందా, గోవిందా హరి గోవిందా. ఎన్నిసార్లు అన్నా ఈ మనసు పులకరించుతూనే ఉంటది. ఏమని చెప్పాలి,
గట్టిగా మాట్లాడు.
ఏమని చెప్తాం చెప్పండి. చూడండి ఆ శంకు చక్రాలను చూస్తా అంటే మనసు ఎంత అసలు. వెంకటేశ్వర నామము, గోపురం మీద ఆ శిల్పాలు, సాయంకాల సమయంలో లైట్లు, ఎంతో అద్భుతం, ఎంతో అద్భుతంగా కట్టిన ఈ దేవాలయము జూబ్లీ హిల్స్ శ్రీ వెంకటేశ్వర దేవా స్వామి వారి దేవాలయము. చూడండి వారు తప్పనిసరిగా చూడండి. హైదరాబాద్ పోయేటప్పుడు ప్రత్యేకంగా పోయి చూడండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాము. మీరు ఎప్పుడు ప్రేమించే, ఆదరించే మీ మీ స్రవంతి క్రాంతి. మళ్ళీ ఒక్కసారి అందరికీ నమస్తే.